సో దానివల్ల అక్కడ నెంబర్ 15 అక్కడ సాగు చేయట్లేదు ఎవరైనా సరే. సో ఇది మెయిన్ రీజన్ అది.
బై మిస్టేక్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే
అక్కడ వేయాలి అంటే మళ్ళీ అదే రైతులు కూడా ఒక మినిమం ఒక 100 రైతులు, ఒక 50 మంది రైతులు సరే ఖచ్చితంగా వేసి దళారి అడిగి అప్పుడు సాగు చేసుకోవచ్చు. అది ఒక లెక్క ఉంటుంది.
అవును అవును అవు
ఒక్కళ్ళే వేస్తా అంటే అక్కడ దళారి అనేది ఒప్పుకోడు, మార్కెటింగ్ ఉండదు.
అవు.
అదైతే నిజం చాలా వరకు అయితే, అంతేనా? అయితే ఇప్పుడు ఇందాక నువ్వు అన్నావు కదా మగ చెట్టు గురించి, దాని గురించి ఒకసారి చెప్పు.
మన రైతులు చాలా వరకు మొక్కలు కొనేటప్పుడు అన్ని మొక్కలు ఒకటేలే అని చెప్పి అన్ని మొక్కలు తీసుకుంటారన్న. ఆ మొక్క పెరిగే కొద్దు పెరిగే కొద్దు పెరిగే కొద్దు బాధగా పడతారు. ఇప్పుడు మొగ చెట్టు అంటే ఎకరానికి 10 పడితే ఆడొకటి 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 10 12 పడితే పర్వాలేదు. ఇది ఎకరానికి 20 చెట్లు పోతు చెట్లు పడతాయన్న. 20 చెట్లు పోతు చెట్లు పడడం వల్ల రైతు అనేవాడు చాలా దెబ్బతింటాడన్న.
అదే మరి పూత చెట్టు లేకపోతే మరి కాయవు కదా.
పోతు చెట్లు ఉండాలి, ఎక్కడో ఉండాలి. అది తోటంతా అల్లుకొని పోవడం వల్ల రైతు అనేవాడు
మరి అంటే ఇక్కడ నర్సరీ వాళ్ళు ఇప్పుడు మనకు తెలియదు కదా, మొక్క తీసుకున్నాను ఇది పూత చెట్టు, ఇది లేడీ చెట్టు, ఇది తెలియదు కదా, మరి ఎలా తెలుసుకోవాలి?
తెలియదు అన్నయ్య. ఆ మొక్క చూస్తానే మీకు.